హలో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ, ఎలా ఉన్నారంతా? మనలో చాలా మంది ఆక్వా రైతులు అయితే ఉన్నారు కదండి. మీకు చేపల చెరువులు ఉన్నాయా? మీ చెరువులోకి చేపలు కావాలా? మన దగ్గర అన్ని రకాల చేపలు అయితే దొరుకుతాయి. శీలావతి, కట్ల, బంగారు తీగ, గడ్డి చేప, పంగాసు, రూప్చందు, పండుకప్ప, కొరమేను ఇవన్నీ కూడా సేల్ అయితే చేస్తున్నాము. అంగుళం దగ్గర నుంచి 0 పాయింట్ వరకు కూడా దొరుకుతుంది. మీకు ఎవరికన్నా నేను చెప్పిన వాటిల్లో ఏ చేపలన్నా కావాలనుకుంటే మరిన్ని డీటెయిల్స్ కోసం డిస్ప్లే మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి అయితే కాల్ చేయండి. ప్రజెంట్ మనమైతే శీలావతి కట్ల పిల్ల చూడడానికి అయితే వచ్చాము. చూశారు కదా, వల అయితే వేస్తున్నాడు. వల అయితే దగ్గరకు వస్తుంది. కొంతమంది మీడియేటర్స్ చెరువు దగ్గరికి వెళ్లకుండానే చేపల సైజ్ అయితే చెప్తారు. మనం అలా కాదండి, నేను ఫస్ట్ అయితే చూసి అప్పుడు మీకు ఇంట్రొడ్యూస్ చేస్తాను. ఏ సైజ్ నుంచి ఏ సైజ్ వరకు ఉన్నాయో మనం కరెక్ట్ గా అయితే చూసుకుని రైతులకైతే చెప్పాలి. అసలు మనం చూస్తున్న పిల్ల ఎలా ఉంది, అసలు కండిషన్ గా ఉందా, దానికి శంకుజలగా పేలు పుండ్లు ఏమైనా ఉన్నాయా లేదో మనం చెక్ చేసుకోవాలి. మనం దగ్గరుండి చూసి ఆ తర్వాతే రైతులకైతే చెప్పుకోవాలి. ఎందుకంటే రైతు బాగుంటేనే మనం బాగుంటాము. రైతు ఒకసారి నన్ను నమ్మొచ్చారనుకోండి, ఆ నమ్మకాన్ని ఒమ్ము కాకుండా చూసుకునే బాధ్యత అయితే నాకుంది. కనిపిస్తుంది కదండి చేపపిల్ల, శీలావతి 4 అంగుళాల లీస్ట్ అండి. ఇది ఏప్రిల్ పిల్ల. పిల్ల మాత్రం చాలా బాగుందండి. చూడండి, పిల్ల కూడా మంచి యాక్టివ్ గా కండిషన్ గా ఉంది. కట్ల వచ్చేసి 6 అంగుళాల లీస్ట్. పిల్ల మాత్రం చాలా బాగుందండి. ఈ చెరువులో 5 లక్షలు అయితే ఉంది నెంబరింగ్. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కనుక ఖచ్చితంగా కాంటాక్ట్ అయితే అవ్వండి. ఈ చేపల అప్డేట్ ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే కనుక మన యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆల్ లో పెట్టుకోండి. ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం మన పేజ్ ని ఫాలో చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఆక్వా రైతులకి షేర్లు చేయండి. మీలో చేపలు కొనే రైతులుంటే ట్యాగ్ చేయండి. ఇలాగే మీ అందరూ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.